అందరికీ నమస్కారము. ఉగాది అడ్వాన్స్గా ఉగాది మీకు శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని మేము కోరు కోరుకుంటున్నాము. నూతన తెలుగు సంవత్సరము విశ్వావసు నామ సంవత్సరము మార్చి ముప్పై ఆదివారం నుంచి ప్రారంభం కానున్నది. ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము సూర్యుడు కొత్త సంవత్సరంలో రాజుగా ఉండి పరిపాలించబోతున్నాడు. సూర్యుని పాలన ఎలా ఉంటుంది, స్థితిగతులు ఎలా ఉంటాయి, అతని పాలన వలన ప్రపంచంలో ఏమి జరుగుతుందో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారము ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ సం ఈ ఏడాది ఈ ఏడాది విశ్వావసు నామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ ఆదివారం నుంచి మొదలు కానున్నది. అంటే ఈ సంవత్సరం అధిపతి సూర్యుడు. రాజు అంటే పాలకులు అని అర్థం. ఉగాది పండుగ రేవతి నక్షత్రంలో ప్రారంభమవుతుంది. అందువలన కొత్త ఏడాదిలో ప్రజలు సౌమ్యంగా ఉంటారు. ఈ సం ఈ నక్షత్రం వలన కలిగే శుభ ఫలితాలు మార్గశిర మాసంలో కనపడతాయని పండితులు అంటున్నారు. ఈ సంవత్సరము సంపద సమృద్ధిగా ఉండడంతో ప్రజలు ఆనందము, శాంతి ఉంటుంది. అయితే ఎవరైనా చేసే పనులు సంబంధించి ఆయా ప్రయత్నంలో బలము, సామర్థ్యం ఉంటుంది. విజయం సాధించాలంటే తెలివితేటలు ఉప ఉపయోగించాల్సిందే. ఉగాది రోజున పంచాంగ శ్రవణం, ఏడాదిలో తమ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఆదాయ వ్యయాల గురించి తెలుసుకోవడము, జాతక జాతకాన్ని వినడము, గ్రహ కదలికలను అర్థం చేసుకోవడం ద్వారా ఏడాదిలో ఎలా జీవించాలని అంచనా అంచనాకు వస్తారు. ఈ సంవత్సరం వర్షాలు తగినంతగా పడతాయి. అందువలన కరువు ఏర్పడదు. కొత్త వ్యాధులు వ్యాపించడము, అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రజాప్రతినిధులు, అధికారులు దురాశతో నిండి ఉంటారు. ఉగాది ప్రారంభంలో ఇంద్రయోగం ఉంటుంది. ఇంద్రయోగం అంటే మన ఇంద్రియాలను నియంత్రించి మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం ద్వారా ఆధ్యా ఆధ్యాత్మిక వైపు నడిపించే యోగ ప్రక్రియ అని అర్థం. శుభయోగం పరిగణించబడుతుంది. కనుక ఈ సంవత్సరం రాష్ట్రానికి, దేశానికి శుభప్రదమైన రాష్ట్రంలో అనుకున్న పనులు నెరవేరుతాయి. చంద్రగని గతిని అనుసరించి మార్చి ముప్పై నుంచి ప్రారంభమయ్యే విశ్వావసునామ సంవత్సరం శుభకారణంతో మొదలవుతుంది. కనుక ఏ పని మనం చేయాలనుకున్న పండితులను సంప్రదించి ముహూర్తము, శుభతిథి ప్రకారము పని పనిని ప్రారంభించడము, సంపద, వారం వల్ల ఆయుష్, నక్షత్రం వలన పుణ్యము, యోగం వలన వ్యాధి నాశనము, కరణం వలన ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయం వర్తిస్తుందని పంచాంగ పంచాంగకర్తలు చెబుతున్నారు. మీకు దగ్గరలో ఉన్న వినాయక స్వామిని దర్శించండి. ఈ సంవత్సరము అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you so much once again.